Hi hello welcome to L G entertainment. నా పేరు పవన్ కుమార్. మీరు మనస్సాక్షి చెప్పండి, మీ గుండె మీద చేతేసి చెప్పండి, మీరు చెప్పండి.
ఇగో గుండె మీద వేస్తా.
అంటే కష్టపడ్డానికి వ్యూస్ రావట్లేవు, కష్టపడ్డానికి లైక్స్ రావట్లేవు, కానీ మీరు మీద ఒక వీడియో పెట్టుకుని కింద మీరు రియాక్షన్ ఇచ్చుకుంటే మీకు వ్యూస్ వచ్చినాయి. సో మీరు చెప్పండి, నిజంగా మీ వల్ల వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుందా కాదంటే ఏం చెప్తారు?
ఎఫెక్ట్ అనకు, మీకు తెలివి లేకపోతే నేనేం చేయాలా?
ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ చాలా ధైర్యంగా అడుగుతా, నీకు దమ్ము ఉంటే దానికి ఆన్సర్ చెప్పు. నీకు యూట్యూబ్ ఇప్పటివరకు ఎన్ని లక్షలు వచ్చినాయి ఇంతవరకు నీకు?
ఇగో అన్న, అమౌంట్ అయితే
అంటే మీకు ఓన్ కంటెంట్ చేసుకోవడం చేత కదా మీకు?
ఎందుకు ఓన్ కంటెంట్? అది ఓన్ కంటెంట్ కాదా? నా ముఖం కనిపిస్తలే కింద.
పైన ఒక వీడియో పెట్టి కింద మీరు రియాక్షన్ కొత్తగా ఏముందట అలా మీరు చెప్పండి. మీరు చెప్పే పిట్ట కథలకి ఇంచుమించు పది లక్షల మంది ఫాలో వస్తున్నారు. ఎందుకని మీకు అంతమంది ఫాలోవర్స్ వచ్చారు?
పిట్ట కథ అంటే అలాంటి కథ నువ్వు రోజు వినవు.
అంటే వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు అని ధైర్యంగా ఫీల్ అవుతున్నావా?
నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, కథ బొంగిస్తున్నా నేను చెప్తలేదు.
జూలై ఫిఫ్టీన్ తర్వాత నీ ఐదు ఛానల్ రపా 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 ఎగిరిపోతున్నాయని బయట టాక్, దాని గురించి ఏం చెప్తాం? ఇప్పుడు చెప్పండి, మీ పిట్ట కథలు ఫుల్ స్టాప్ పెడతారా పెట్టారా?
నువ్వు మర్యాదగా మాట్లాడాలి. నేను ఎన్నో ఇంటర్వ్యూ ఇచ్చినా కానీ పిట్ట కథలు గిట్ట కథలు నాతో ఎవడు మాట్లాడలేడు. అదే
మరి నువ్వు ఏం చేస్తున్నావు? గదే కదా నువ్వు చెప్పేది, కొత్త ఏం చెప్తున్నావు నువ్వు? వేరే వాళ్ళ వీడియోలు చెప్తున్నావు. పిట్ట కథ లేకుంటే మరి నేను బ్రహ్మరథం చెప్తున్నావు అన్నా నన్ను.
నువ్వు చూడకు భయ్, నువ్వు చూడకు, వదిలేసే, నువ్వు చూడడం నువ్వు చూడడం ఆ మానేసే. కరెక్ట్ గా ఇన్ఫర్మేషన్ తీసుకొని పవన్ భాయ్ నువ్వు కరెక్ట్ గా నా క్వశ్చన్ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే నేను ఊరుకొని చెప్తున్నా నీకు. నేను కరెక్ట్ గా పిట్టకథల వీడియోలు ఎన్ని చేసినా, నేను పది చేసినా, ఏదో ఒక వీడియో వైరల్ అయింది, దాన్ని నేను రిపీటెడ్ రిపీటెడ్ గా చేస్తే ఇది కరెక్ట్ కాదు నేను చెప్తున్నాను నీకు.
ఇప్పుడు నువ్వు అన్నావు మీ తాతని తీసుకొని నేను ఫ్లైట్ లో పోయినాను, అట్లా వీడియోస్ వైరల్ అవుతలేవు. ఓన్లీ పిట్ట కథలు చెప్పినా వైరల్ అవుతున్నాయి.
అది ఇంకా
అంటే ప్రజల్ని పిచ్చోళ్ళని చేయాలనుకుంటున్నాను నువ్వు పిట్ట కథలు చెప్పుకుంటా.
నేను ఇగో నేను ఇప్పుడు ఇది ఇది ఇంటర్వ్యూ ఇప్పుడు ఇంటర్వ్యూ ఆపేస్తాను నేను చెప్తున్నాను. నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నాతో చెప్పే ధైర్యం కాదు, చేసేటోనికి తెలివి లేదు.
అంటే నీకు చెప్పే ధైర్యం లేక ఇంటర్ ఆపేస్తా అంటున్నావు.
ఇప్పుడు నువ్వు చేస్తున్నావు ఇంటర్వ్యూ, వర్కౌట్ అవ్వకపోతే నువ్వు వేరే చేసుకోవాలా? వర్కౌట్ అయితే దీన్ని పట్టుకొని ఉంటా అంటే ఎట్లయితుంది?
ఇంచుమించు మేము పది లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నాం మొత్తం ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో, అన్నింటిలో కూడా.
అవును,
ఇంతమంది ఎట్లా వాళ్ళని కొంటున్నావా లేకుంటే వాళ్ళ జెన్యున్ ఫాలోవర్స్ వాళ్ళ? అసలు
ఇప్పుడు నేను ఏం మాట్లాడే, నేను నాకు నేను ఇప్పుడు లేచి వెళ్ళిపోవాలా ఏంది? నేను కరెక్ట్ మాట్లాడితే నేను కరెక్ట్గా ఇస్తాను నీకు.
చెప్పు చెప్పు బ్యాచ్ అంటే మీరు స్క్రాప్ బ్యాచ్ తో మీకు సంబంధం లేదా?
నేను ఎప్పుడైనా స్క్రాప్ బ్యాచ్ తో తిరిగి చూసినాను?
ఓకే,
ఎప్పుడైనా ఒక వీడియో పెట్టినా స్క్రాప్ బ్యాచ్ తోని?
అంటే నాకు హర్ష సాయి, సో మీరు ఆయన ఫాలో అవుతున్నారా అంటే మీరు ఇండైరెక్ట్ ఆయన స్ట్రాటజీ ఫాలో అవుతున్నాడు అనిపిస్తుంది.
ఆయనకు నాకు ఆయనకు నాకు అవసరమే లేదు.
బాలాజీ గారు యూట్యూబ్ లో చాలా డబ్బులు సంపాదించి ఆ డబ్బులు ఎట్లా ఖర్చు పెట్టాలో తెలియక గోవా బీచ్ లో పోయి ఎంజాయ్ చేస్తున్నాడు, డబ్బులు అక్కడ జూలై ఎంజాయ్ చేస్తున్నా అంటే మీరు ఏమంటారు?
అవన్నీ ఉత్తి ఉత్తి కథలు అవి.
మరి ఎందుకు వెళ్ళినా గోవాకి ఎందుకు వెళ్ళినా? గోవాలోని శ్రీనిధి అనే హోటల్లో బాలాజీ గారు చీకటి గదులు చిత్తకొట్లు ప్రోగ్రామ్ చేశాడు అంటే అక్కడ ఒక అమ్మాయితో దొరికిందని వార్తలు వస్తున్నాయి. దాని గురించి నేను చెప్తాను.
అన్ని ఫేక్ అవే అన్ని.
అంటే సాంప్రదాయాన్ని సుఖం అనుకోవాలి అన్ని గురించి.
ఇగో అలాంటి చిల్లర లెక్కలు చేస్తే ఇప్పుడు నేను కూడా బయట పడుతుండే.
ఓకే, చెప్పరా, మేము తెలుసుకోవచ్చు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
నేను బయట మా ఫాదర్ వాళ్ళు ఇక్కడ జహీరాబాద్ దగ్గర థర్టీ కిలోమీటర్స్ లో మా విలేజ్ ఉంది. కర్ణాటక బార్డర్ లో విలేజ్ ఉంది. మా ఇక్కడ సిటీకి వచ్చి మన బోయినపల్లిలో వర్క్ చేసుకుంటా ఉంటారు.
మీకోసం ఒక వీడియో వినిపిస్తాను, మీరు లవ్ గురించి అసలు ఏమన్నారు అని.
ఈ అఘోరి వీడియో చాలా వైరల్ అవుతుంది. అఘోరి పెళ్లి చేసుకుంటుందంట, ఇదంతా సోషల్ మీడియాలో మొత్తం వైరల్ చేస్తున్నారు చాలా కొంతమంది న్యూస్ ఛానల్.
మీరు చెప్పండి, లవ్ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
పైసా ఫేక్ తమాషా దేక్
అట్లుంటది మనతోని.
లవ్ చేసుకుని పెళ్లి చేసుకోవడం బెటరా, లేకుంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడం బెటరా అంటే మీరు ఏం చెప్తావు?
పెళ్లి చేసుకోవద్దు ఫస్ట్. నువ్వు ఇరికిచ్చే వ్యక్తి నాకు తెలుసు.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.